కరీంనగర్ జిల్లా గంగాధర మండల కేంద్రంలో రైతు భరోసా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పాల్గొన్నారు. రాష్ట్రంలో ఉన్న 25 లక్షల రైతులకు 20,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత Congress ప్రభుత్వానిదేనని మేడిపల్లి సత్యం అన్నారు. 9 రోజుల వ్యవధిలోనే 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసానిచ్చి రైతాంగానికి Congress ప్రభుత్వం అండగా నిలిచిందని ఎమ్మెల్యే తెలిపారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Congress పార్టీ ప్రజాప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే ఈ రాష్ట్రంలో ఉన్న 25 లక్షల మంది రైతులకు 20,000 కోట్ల రుణమాఫీ చేసిన ఘనత ఇలా Congress పార్టీ ప్రజాప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాదు, కేవలం 9 రోజుల వ్యవధిలో 9 అంటే 9 రోజుల్లో 9,000 కోట్ల రైతు భరోసానిచ్చి రైతాంగానికి అండగా నిలుస్తుంది Congress పార్టీ ప్రభుత్వం. మా ప్రభుత్వం సంవత్సరంన్నర కాలంలో ఈ దేశంలో ఏ ప్రభుత్వం కానీ ఏ రాష్ట్రం కానీ చేయలేని విధంగా 1,00,000 కోట్లకు పైగా రైతాంగం కోసం ఇలా ఖర్చు పెట్టిన ప్రభుత్వం. ఇలా నిజంగా Congress పార్టీ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. గతంలో కూడా 2004 సంవత్సరంలో ఆనాడు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ Congress పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు. ఆనాడు 72,000 కోట్ల రుణమాఫీ దేశవ్యాప్తంగా చేసినాం. ఇలా Congress పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక 20,000 కోట్లకు పైగా రుణమాఫీ చేసిన ఘనత ఇలా మాకే దక్కుతుంది. ఇలా ఉచిత విద్యుత్ కానీ, రైతు బీమా కానీ, ఇలా పంటల నష్టపోయిన పంటలకు పంటల బీమా కానీ ప్రతిదీ కూడా ఇలా రైతాంగానికి ఇస్తూ రైతులకు ఒక పెద్దన్నలాగా నిలుస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రులందరూ కూడా నేను చెప్ప.